ఏ ఏంటి
ఊపిరి పట్టేస్తుందిరా.
ఊపిరి పట్టేసింది అంతేగా, ఇంకా పోలేదుగా. 10 సార్లు బాగా. రా.
ఉషా
ఉషా ఎవర్రా? ఏ కొడితే అమ్మని కదా అరవాలి.
సార్, పెళ్ళయ్యి ఒక్క వారమే సార్ అయితే.
అయ్యయ్యో రే, చెప్పొచ్చు కదరా. సారీ రా, సారీ రా. హిల్జం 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 హిల్జం, అలాగే చేస్తుంటా. నీకు ఈ ఊరు కాదు కానీ పుత్తూరు. నువ్వురా. నీకేమైంది? ఓ వీజింగా?
దమ్ముంటే నన్ను కాటు తీసిపోరా.
6 కుట్లు 3 రోజులకి తలస్నానం చేయకు. ఏమైంది డాక్టర్?
ఏంటి ఏమైందా? ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకోయా.
డాక్టర్ దానికి ఇంకా 10 కిలోమీటర్లు వెళ్ళాలి. ఫస్ట్ ఎయిడ్ చేయండి ముందు.
నువ్వు అంబులెన్స్ డ్రైవర్వి, నీకు అన్ని కేసులు ఒకటే. ఒకవేళ వాడు చేస్తే నా నెత్తి మీదకి వస్తుంది, నా వల్ల కాదు.
జెనీ ఎక్కడ?
అక్కడుంది.
ఇది అసలు బతికే కేసు కాదు, ఎవ్వరూ అటెండ్ చేయకూడదు.
సరే సార్.
ఆ అమ్మాయితో ఏమన్నావు?
ప్రాణాలు కాపాడడమే మన పని, ఉద్యోగాన్ని కాపాడుకోవడానికి ప్రాణం పోనీ అని వదిలేలేమని చెప్పాను. మీరు వెళ్ళండి సార్, వెళ్ళి షుగర్ మాత్రలు ఇవ్వండి.
నేను ఇన్స్పెక్టర్ నాగలింగం చెల్లిలో ప్రేమించుకుంటున్నాం సార్. వేరే వేరే కాస్ట్. పెళ్లి గురించి మాట్లాడాలని కాలేజీ నుంచి రమ్మని చెప్పారు సార్. నేను నమ్మి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక ఆయన మాణికం నీకు మా ఇంటి పిల్ల కావాల్సి వచ్చిందని నన్ను బెదిరించారు. నా కళ్ళ ముందే వాళ్ళ చెల్లెల్ని కొట్టారు.
చేస్తున్నావు?
చెప్పిన మాట విను, రా వెళ్దాం.
రాజా
సార్, మీ ఇంటి పిల్లని తీసుకెళ్లి మిమ్మల్ని అవమానించాలనుకోలేదు. తనని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందాం అనుకున్నాను సార్.
నీ అబ్బ నా చెల్లెలు నీ పక్కలో ఒక్క రాత్రి పడుకుంటే నేను బతకడం ఎందుకురా? మా ఎదురుగా నిలబడే అర్హత లేని మీకు ఇప్పుడు మా ఇంటి అమ్మాయిని అడిగేంత ధైర్యం వచ్చిందరా?
నీకు మా ఇంటి పిల్ల కావాల్సి వచ్చిందని నన్ను చెప్పబోయారు సార్. అక్కడి నుంచి తప్పించుకొచ్చేటప్పుడు అన్నే సార్ కాపాడారు.
సరే, ఈ మాత్రానికి కేసు ఎందుకు? నన్ను ఇన్స్పెక్టర్తో మాట్లాడమంటావా?
మీరు మాట్లాడితే కులపిచ్చి పోతుందా సార్? కోపంలో హంతకుడు తీసే కత్తి కంటే పోలీసోడు తీసే లాఠీలోనే ఆపద ఎక్కువ సార్.
సార్, మీరు కంప్లైంట్ తీసుకోండి సార్.
చెప్పు.
ఆ I witness ambulance driver stubborn గా ఉన్నాడు.
పోలీసు వాళ్ళ మాట్లాడవయ్యా, మనం రాసేదే కేసు.
నేరస్తుడైతే మీరు చెప్పినట్టు చేయొచ్చు, కానీ వాడే సాక్షి. దీన్ని స్టేషన్లో మాట్లాడి సాల్వ్ చేయడం బెటర్ సార్.
లేదంటే కేసుకు భయపడి నా చెల్లెల్ని వాడికిచ్చి పెళ్లి చేయమంటావా? నరికి పారుదొబ్బుతా.
ఆవేశపడకండి సార్.
మరే
కేసు అయితే మీరే సార్ A1. ఈ విషయం ఊరికే తెలిసిపోతుంది.
మనం ఎవరో తెలియక అంబులెన్స్ డ్రైవర్ మన దారికి అడ్డొచ్చాడు. డిఎస్పీ అయితే ఒకటి, ఇప్పుడు గనక వాడు దొరికాడంటే వాడిని నరికి పడేస్తాను.
ఇప్పుడు వాడికి ఎవరన్నా అయిందనుకో, మన ముగ్గురం కలిసి ఊచలు లెక్కెట్టాలి. ఆ తర్వాత రాజాగడు నా చెల్లెల్ని పెళ్లి చేసుకుని హాయిగా ఉంటాడు.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
చెప్తాను.
ఇంకాసేపట్లో నేను
తిలక్.
అలాగే బాబు.
నేనా?
నువ్వే ఇలా రా.
సరే, మీరు వెళ్ళి భోంచేయండి, నేను వస్తాను. చెప్పండి సార్.
నా చెల్లెల్ని ఒకడు ఇబ్బంది పెడుతున్నాడని మేము మందలిస్తే నువ్వెందుకే అనవసరంగా జోక్యం చేసుకుంటావు?
సార్, తప్పు చేస్తే పోలీసులు మందలించవచ్చు, కానీ మీరు మందలించే విధానమే తప్పుగా ఉందే సార్.
ఏమయ్యా, వాడికి ఇంతలా సపోర్ట్ చేస్తున్నావే, వాడు మీవాడా?
మీ చెల్లెలికి కావాల్సిన కోప్పడకండి సార్. ఎమర్జెన్సీ అని ఎవరు ఫోన్ చేసినా నేను వాళ్ళ వాడినే. అంతెందుకు, రేపు మీకే ఏదైనా అయితే నేను మీ వాడిగానే వస్తాను. ఆలోచించండి సార్. అబ్బాయి అమ్మాయి ఇద్దరు డాక్టర్కి చదువుకున్నారు. పెద్ద మనిషిగా వాళ్ళకి పెళ్లి చేసేవచ్చుగా.
ఇద్దరూ కలిసి చదువుకుంటే అంతా ఒకటైపోతావా? లేదా రేపు డబ్బు వస్తే అందరం సమానం అయిపోతావా? బాబు, నా ఇంట్లో కుక్కను పెంచుతున్నాను. ఆ కుక్కను ముట్టుకుంటాను. అది నా మీదకెక్కుతుంది, ఆడుతుంది, కాలేస్తుంది, నేను దాని మీద చెయ్యేస్తాను. కానీ అలాగని ఇద్దరం ఒకే కంచంలో నోరు పెట్టలేంగా. ఏ, మీ తాత ముత్తాతల కాలం నుంచి కులం ఉందయ్యా. నీలాంటి నలుగురు కలిసి దాన్ని అంతం చేయాలనుకోకండి.
మా తాత ముత్తాతల కాలం నుంచి కులం ఉన్నమాట నిజమే సార్. కానీ నా మనవడు ముని మనవడు కాలంలో అయినా అది మారాలనుకోవడంలో తప్పులేదు కదా. చేసే పనిని బట్టే కులం అనుకుంటే ఆ అబ్బాయి డాక్టర్, మీ చెల్లెలు డాక్టరే. అలా కాదు, ఎప్పుడో ఎవరో చేసిన పనిని బట్టే కులం అనుకుంటే మీరు పోలీస్ పని చేయకూడదుగా.
ఏయ్, కొంచెం దిగొచ్చి మాట్లాడితే నెత్తి మీదకి ఎక్కుతావా? కొద్ది సెకండ్లు చాలు నిన్ను భయపెట్టడానికి.
అయ్యో, 10 సెకండ్లు అయిపోయింది సార్. రోజు యముణ్ణి భుజాల మీద వేసుకుని తిరిగేవాడు ముందు భయం గురించి మాట్లాడకండి సార్, నాకు పిచ్చ పిచ్చగా నవ్వు వస్తుంది. అన్నట్టు ఎవడైనా కులం అనేది లేదు అంటే వాడిదే కులం అని ఆరాలు తీయడం వదిలేయండి.
ఏం కావాలి?
అన్నా ఓ టీ అన్నా. హలో,
వేపగుంట రూట్లో ఒక ఆటో వస్తూ ఉంది. గోపాలపట్నం నుంచి ఒక లారీ ఫాస్ట్గా వచ్చింది. చూస్తుండగానే అది ఆటోని గుద్దేసింది.
అయ్యో,
అప్పడంలా ముక్కలైపోయింది. పాపం, లోపల ఒక అమ్మాయి ఉంది.
దెబ్బలు పెద్దగా ఏం తగలేదుగా?
లేదు లేదు లేదు, అక్కడ ఉన్నవాళ్ళు వచ్చి పైకి లాగారు.
జాగ్రత్త.
నిన్ను 10 సెకండ్లలో, ఒకే సెకండ్లో భయపెట్టనా? ఆ అమ్మాయికి మాటలు రావు, పాపం మూగది. తొందరపడకుండా కథ విను. తను నీ పెళ్ళామని తెలియగానే ఒక మీసాలోడు ఓ పెద్ద కత్తి తీసుకొచ్చి కడుపులో పొడి చేశాడమ్మా.
నాగలింగం, నాగలింగం.
నీ పెళ్ళాం ఇక్కడ రోడ్డు మీద అనాథగా పడుంది. నువ్వు అంబులెన్స్ డ్రైవర్వే కదా. లేట్ చేసే ఒక్కో క్షణం ప్రాణానికి ఆపదని తెలీదు. నిప్పు కులము ఒకటి, తాకితే కాలుతుంది.
హాస్పిటల్కి వెళ్ళావు, మొత్తం ట్రాఫిక్.
డాక్టర్, జెనీకి ఏం కాలేదు కదా? ఏం అవ్వదు, ఎందుకంటే నా అంబులెన్స్లో వచ్చిన వాళ్ళకి ఎప్పుడు ఏం అవ్వదు, ఇంతవరకు ఎవరికి ఏం అవ్వలేదు. మీరు కూడా అంటుంటారు కదా నేను చాలా లక్కీ అని అంటారు.